హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా అయితే చాలా బాగున్నాను. ఇక నేనేం చేస్తున్నానంటే మా ఊర్లో సచివాలయంలో ఇదేంటి ఉచిత కుట్టు మిషన్ వినే ఉంటారు కదా, కేంద్ర ప్రభుత్వంది ప్రధానమంత్రి ప్రవేశపెట్టింది విశ్వకర్మ యోజన పథకం ద్వారా కుట్టు మిషన్లు ఏ వృత్తి చేసుకునే వాళ్ళకి అటువంటి అంటే యంత్ర పరికరాలు అంటారు చూసారా, వలలు, చేపలు పట్టే వాళ్ళకి వలలు, కుమ్మరి వాళ్ళకి తిప్పేవి, కుండలు తయారు చేసేవి, ఇక బట్టలు ఉతికే వాళ్ళకి వాషింగ్ మిషన్స్, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇస్తారంట. దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలనేసి మేము కనుక్కున్నాను. మామూలుగా ఇక సచివాలయం నాకు దగ్గరలో ఉన్న మా ఊర్లో ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళి, ఇలా నేను దీనికి అప్లై చేసుకోవాలనుకుంటున్నాను, ఇక్కడ చేస్తారా, మీ సేవాకి వెళ్ళాలా అనేసి అడిగితే ఇక్కడ చేస్తామని అయితే చెప్పారు. ఏమేం కావాలో కూడా అడిగాను, చెప్పారనమాట. అదే మనకి యాజ్ యూజువల్గా బ్యాంక్ బుక్ అనమాట. ఎందుకంటే వాళ్ళు ట్రైనింగ్ ఉంటుంది, ఆ ట్రైనింగ్లో వాళ్ళు నేర్పిస్తారు. మనం ఏ వృత్తి నేర్చుకోవాలంటే ఇక అంటే కుట్టు మిషన్ ఇచ్చేటప్పుడు కూడా శిక్షణ అనేది ఉంటుంది. అది కూడా మన మండల కేంద్రంలోనే, మనం ఏ గ్రామానికి చెందామో ఆ గ్రామానికి ఏ మండలం అవుతుందో ఆ మండలంలోనే శిక్షణ అయితే ఉంటుందన్నమాట. శిక్షణలో కూడా 500 స్టైఫండ్ ఇస్తారు రోజుకి, ఒక 500 స్టైఫండ్ కూడా ఇస్తారంట. లాస్ట్ రోజు కూడా ఏంటంటే మనకి చెక్ అయితే ఇస్తారనమాట, డబ్బులు నేరుగా అయితే ఇవ్వరు. ఆ చెక్ ఏంటంటే వాళ్ళకి సంబంధించిన ఒక షాప్ అయితే ఉంటుంది. ఆ షాప్లో మనం ఏ వృత్తికి ఎంచుకున్నామో, మనకి ఏం కావాలి అనేసి, మనం కుట్టు మిషన్ కోసం వెళ్ళామనుకోండి, దర్జీ పని చేస్తుంటే మనకి మిషన్ ఆ 15,000 రూపాయలకి సంబంధించిన మిషన్ ఇస్తారు. అది కాదు మాకు వేరేది కావాలంటే వాషింగ్ మిషన్ ఇస్తారు. ఇక వాళ్ళు ఇలా వాళ్ళు ఒక షాప్ ఇచ్చి వోచర్ నెంబర్ అయితే ఇస్తారనమాట. అక్కడికి వెళ్ళి ఇది కనుక చూపిస్తే వాళ్ళు ఆ 15,000కి తగ్గ వస్తువులు అయితే మనకి ఇస్తారనమాట. ఎవరు అప్లై చేసుకోవాలి, ఎంత టైం ఉంది అని అంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఏ వృత్తి వాళ్ళు ఆ వృత్తి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంకొచ్చేసరికి లాస్ట్ డేట్ అంటూ లేదు, అప్లై చేసేసుకోవడమే. మన సచివాలయంలోకి వెళ్ళిపోతే అసలు వాళ్ళే ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తారు. లేదంటే మీ సేవలోకి వెళ్ళినా కూడా ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు అంట. ఇది ఫ్రెండ్స్, ఇక నేను రేపు మళ్ళీ వెళ్తాను కదా, సచివాలయంలో ఏం అడిగారు, అసలు ఎలా జరుగుతుంది ప్రాసెస్ అనేది మళ్ళీ రేపు నేను వీడియోలో అయితే మీకు అప్డేట్ అయితే చేస్తాను. మన వీడియోస్ నచ్చుతుంటే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్.